తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, జూన్ నెలలో అండి అసలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించిన పరిహారాలు మాకు తెలియచేయండి గురుగారు.
శ్రీ మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మిథున రాశి వారికి ఈ జూన్ నెలలో ఎలా ఉంటుంది అంటే కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అంటే కొన్ని పనులు మాత్రమే కావటం, కొన్ని పనులలో కొంచెం పెండింగ్ పడటం, పూర్తి అవవు అనడానికి ఉండదు కానీ కాస్త పెండింగ్ పడడం అనేది జరుగుతుంది,
లేట్ అయ్యే అవకాశం ఉంది.
కొంచెం ఆలస్యం కావచ్చు. పెండింగ్ పడి కొంచెం అంటే మామూలుగా ఒక 2 వారాల వరకు అలా ఉండవచ్చును. మూడో వారము మళ్ళీ యథావిధిగా మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే పనులు అనుకూలించే విధముగా ఉండవచ్చును బహుశా. అంటే గ్రహస్థితులు అలా ఉన్నాయి వాళ్లకు ఇప్పుడు ఉండేటువంటి. సరే, చిన్న మార్పులు చేర్పులు ఎవరికైనా సహజమే కదా. అందువల్ల సహజంగా మిత్రుల వలన, శ్రేయోభిలాషుల వలన వీళ్లకు మంచి జరుగుతుంది. బంధువులు వలన, బంధువుల రాక అనేటువంటిది ఉంటుంది. వాళ్ళ వలన కొంత మేలు, కొంత మానసికమైనటువంటి చిన్నపాటి మనఃక్లేశం ఉంటుంది అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. దూర ప్రాంతాలలో ఉండేటువంటి వాళ్లకు, ఈ రాశి వాళ్లకు లేదా ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకైనా దూరం నుంచి వాళ్లకు కావాల్సినటువంటి వస్తువులు ఏమైనా రావటం చేయటము, తద్వారా మానసికమైనటువంటి సంతోషాన్ని పొందడం లాంటివి జరుగుతాయి. అంతేకాకుండా నూతన వ్యాపారాలకు సంబంధించినటువంటివి ఆలోచనలు చేస్తారు. ఆలోచన చేయటం మాత్రమే, ప్రారంభం చేస్తారు అనటానికి ఉండదు.
కానీ ఆలోచన చేస్తారు.
ఇంకేదైనా చేస్తే బాగుంటుందా, ఏమిటి మన పరిస్థితి, ఎందుకు అనేటువంటి ఒక ఆలోచన చేయటం అనేది జరుగుతుంది కాక వాళ్ళకు కావాల్సినటువంటి వ్యక్తులతో, అనుకూలమైనటువంటి వాళ్లతో కాస్త మాట మంతి కలుపుకొని అనుకోవడం జరుగుతుంది, ఎలా చేస్తే బాగుంటుంది ఏమిటి అని. అలాగే శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాలలో కూడా చర్చలు చేస్తారు.
వివాహం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఇప్పుడు చేద్దామా, సమయం బాగుందా ఏమిటి, ఒకవేళ సరే అనుకుంటే దానికి కావాల్సినటువంటివి ఎలా సమకూర్చుకుందాము, ఇట్లాంటివి ఏవో కొన్ని ఆలోచనలు. అనవసరమైనటువంటి వృధా ఖర్చులు అనేటువంటివి జరగవచ్చునేమో. డబ్బు దగ్గర కొంచెము జాగ్రత్తగా గనక ఉంటే మేలు జరుగుతుంది వీళ్లకు అనేటువంటిది కూడా ఒకటి ఉన్నది. అంతేకాకుండా ఎప్పటి నుంచో వీళ్ళు ఎదురు చూస్తూ ఉండేటువంటి ఇది ఒక పని కాలేదే ఎలాగబ్బా అనేటువంటి దాని మీద దృష్టి పెట్టడం కూడా జరుగుతుంది ఈ మాసంలో. వీళ్ళు ఒక స్త్రీ వలన కొంత ఉపయోగము, కొంత ఇబ్బంది రెండూ ఉంటాయి మిథున రాశి వాళ్ళకు. అది కొంచెము జాగ్రత్త వహించి వీళ్ళు కనుక ఆలోచన చేసుకుంటే అది వీళ్లకు ఉన్నతమైనటువంటి దానికి దారితీసే విధంగా ఉంటుంది. అంటే ఎవరికి తగిన ఆలోచన వాళ్ళు చేసుకోవాలి. వాళ్ళ చుట్టూ ఉండేవాళ్లే కావచ్చు, లేదా అనూహ్యముగా వచ్చి ఇది కావచ్చు, ఏదో రకంగా మామూలుగా ఇలా వాళ్ళ యొక్క ఇది ఉంటుంది. తర్వాత ధనము సమయానికి ఏదో చెయ్యాలి చెందాలి అని అనుకున్నప్పుడు ధనము సమయానికి చేతికి అందక ఒకటి రెండు పనులు వాయిదా వేసుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. ఇప్పుడు చెయ్యాలి అనుకున్న పనులు కొంచెం వాయిదా వేసుకుని తర్వాత చేద్దాములే అని అనుకోవడం జరుగుతుంది.
అంటే ఈ రాశి వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయండి జూన్ నెలలో?
ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు, అనారోగ్యము అనేటువంటి మాట లేదు, ఆరోగ్యపరంగా బాగుంటారు, అట్లా ఏమీ ఇబ్బంది అవ్వదమ్మా. ఎందుకంటే ఇప్పుడు ఈ రాశికి అధిపతి అయినటువంటి బుధుడు ఎప్పుడైతే సక్రమంగా వీళ్ళు సరైనటువంటి ఆలోచన చేసినా మిగతా గ్రహస్థితుల వల్ల కొంత అనానుకూలత అనేటువంటిది ఒక 2 వారాల పాటు ఏర్పడి మూడవ వారం నుంచి మళ్ళీ చిన్నగా లైన్లోకి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతే, అంతకుమించి పెద్దగా ఏదో ఇబ్బందులు ఉంటాయి చేస్తాయి అని అనడానికి ఏమీ లేదు. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఏ లగ్నంలో పుట్టారు ఏమిటి అనేటువంటిది ఒక్కసారి చూసుకుని ఈ రాశి వాళ్ళు తగినటువంటి విధముగా వాళ్ళు ప్రయత్నాలు చేసుకుంటే మేలే జరుగుతుంది గాక. ఎప్పటికప్పుడు
అంటే ఇప్పుడు ఏమైనా శుభకార్యాలు జరిగే అవకాశం ఉందంటారండి జూన్ నెలలో మిథున రాశి వారికి?
శుభకార్యాలకు సంబంధించినటువంటి మాటలు మాట్లాడతారని చెప్తున్నాను కదా, దానికి సంబంధించినటువంటి మాటలైతే మాట్లాడతారు. ఈ నెలలోనే జరుగుతాయి అంటే ఇప్పుడు మంచి రోజులు లేవుగా, మిగతాటివేవో ఉంటాయి. ఏది ఏమైనా మిగతావి ఏమిటి అంటే ఏదో సీమంతమని ఇంకోటని ఇంకోటని ఇంట్లో జరిగేటువంటి పనులు శుభకార్యాలు చేసుకోవచ్చు, వాటికి ఇబ్బంది లేదు, అవి జరుగుతుంటాయి. మనం మామూలుగా శుభకార్యము అని అనంగానే వెంటనే వివాహము కళ్యాణం అనే దాని మీదనే పెడుతుంది ఎవరికైనా, ఎటువంటి వాళ్ళకైనా.
అందుకని ఇప్పుడు మౌఢ్యమి ఉండేటువంటి దాని వలన మూఢము కాబట్టి జరగదు మామూలుగా ఆగస్టు అలా. అయితే దానికి సంబంధించినటువంటి మాటలు, దానికి సంబంధించినటువంటి నిర్ణయాలు చేసుకోవటం, వాటి గురించి ఆలోచనలు చేస్తారు. అంతేకాకుండా భూక్రయ విక్రయాలు అనేది భూముల వలన కలిసొచ్చేటువంటి విధానముగా ఉంటుంది గాక వీళ్ళకు భూముల వల్ల అయితే కలిసి వస్తుంది.
పరిహారం అంటే ఏం చేసుకుంటే మంచిదండి మిథున రాశి వాళ్ళు?
ఇంకా వీళ్ళు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు కావాలి, మేలు జరగాలి అని అనుకుంటే ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే మేలు జరుగుతుంది ఈ నెలలో అనేటువంటిది సుస్పష్టం.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు మీకు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.